రెడీ అయినావా చిన్ని?
రెడీ అయినా, ఇప్పుడు పోతున్నా ఇక.
వెళ్తావా? ఫోన్ చేసినావా తమ్మునికి?
చేసిన.
దేనికోతావు? ఇప్పుడేముంటుంది?
ఇప్పుడు బస్సు పదకొండు గంటల బస్సు.
పదకొండు గంటల బస్సు ఉంటుంది కదరా. సరే మళ్ళా బస్ ఎక్కిచ్చిరా పోమ్మ చిన్ని, పోతున్నాం.
మళ్ళీ బస్సు తప్పితే లేదు ఇక ఆటో వెళ్ళాలి.
పోయినాక ఫోన్ చేయటం.
తిన్నావా చిన్ని?
తిన్నా నాయన.
మళ్ళా రే మళ్ళీ ఇంక నారు కావాలి చిన్ని.
తీస్తా తీస్తా.
కింది కింది కింద మళ్ళీ ఉన్నాయి కదా, ఇంకా మూడు మళ్ళా కావాలి నారు.
అవి
ఎప్పుడు వీక్తావు?
అవి పెద్ద అవి పెద్దగా ఉన్నాయా ఇది?
రేపు పెద్ద మళ్ళా లేకున్నాయి జర్ర వీటికంటే. నిన్న తెచ్చినా కన్నా జర్ర అంత ఎక్కువ కావాలి చిన్ని. సరే నిన్న తెచ్చినంత అయినా సరిపోతుంది, నిన్న మిగిలింది కదా నారు. ఎప్పుడు వీక్తావు మరి? రేపు వినాయక చవితి ఉందిగా, ఎల్లుండి వీకు.
రేపు కానీ ఎల్లుండి పీకుతా.
ఎల్లుండి పొద్దున వీకు ఆటో తీసుకొని వస్తా. తీసుకొని వచ్చి అంత లోపల కరియట్ అంతా కంప్లీట్ చేస్తా.
నువ్వు మొత్తం ఈడ రెడీ చెయ్యి, బొరాలు బొరాలు అన్నీ రెడీ చేసి నాకు.
ఈ ఆటో తీసుకొచ్చి మొత్తం రెడీ చేస్తా. నిన్న కరియాట చేసిన వరాలు తీసే ఉంది. నిన్న ఆయన ఇప్పుడు పోతాం కదా, పోయి వరాలు తీస్తాము. ఇంకో మాడి కూడా ఒకటి ఉంది, అది ఇలా తయారు చేస్తాం మొత్తం మీద చేసి ఎల్లుండి వస్తా చూడు. నేను ఫోన్ చేసి వస్తా, నారేసుకొని వస్తా.
సరే
మంచిగా జాగ్రత్త మరి, ఇంటికి పోయినాక ఫోన్ చేయి.
సరే సరే అమ్మ, పిల్లలు భద్రం.
నాయన పోతున్నా, పోయితరా చిన్న బస్ ఎక్కించుతురా.
ఆయన తమ్ముడు.
ఎవరు పెద్ద తమ్ముడా? పోయిండు ఊర్లోకి పోయిండు. చిన్ని జాగ్రత్త, మంచిగా పోయిరా. మంచి బాయ్. తిన్నారా? అన్నం తిన్నారా? దించి రావాలా మీరే పోతారా?
తిన్నాం డాడీ.
Bye bye bye. మంచిగా తిన్నారా? బాయ్ నాన్న, జాగ్రత్త. తిన్నారా?
పగపంటు వర్రా.
రోడ్ సైడ్కి వెళ్ళి పోండి బిడ్డ, లెఫ్ట్ సైడ్కి వెళ్ళి పోవాలి రోడ్కి, ఓకేనా? తిన్నారా మంచిగా?
తిన్నా.
మంచిగా. చిన్ని దొలి చేసిరా నాయన? బస్ ఎక్కిసిరా ఆటోకి ఆయన?
తోలిచ్చేసి ఆటోకి పోయింది.
ఆటోకి అయినా ఎందుకు బస్సు రాలేదా?
బస్సు రాలే, ఖరాబ్ అయిందంట bus.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉంటారు ఫ్రెండ్స్ వీడియో చూసేవాళ్ళు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా స్వప్న అయితే ఇప్పుడు కలగూర ఏరుకుంటా అంటే ఇంకా చేను దగ్గరికి అయితే తీసుకొచ్చిన. ఇప్పుడైతే కలగూరలు అయితే తెంచుకుంటాము.
రేపు వినాయక చవితి కాబట్టి ఇంక ఇప్పుడైతే కలగూరలు తెంచుకుంటున్నా
మంచిగా ఉంది గునుగూర గిన కానీ బాగున్నాయి.
ఇక్కడ కదా.
ఇట్రా ఇట్రా ఒకసారి ఇగో ఇట్రా. మొక్క చూడు ఎట్లు
బాగుంది.
ఫ్రెష్గా ఉన్నాయి గునుగు చెట్లు. ఇంకా ఇక్కడ చేనుల నిండా ఉంది, బాగుంది.
తెంచుకుంటా.
చూపించు ఒకసారి. సూపర్.
బాగుంది.
ఓకే, చేనులో కలుపు తీసిన తర్వాత వచ్చినాయి కదా ఇవి,
లేతగా వచ్చినాయి మంచిగా.
ఇగుర్లు వచ్చినాయి కాబట్టి సూపర్ ఉన్నాయి అన్నట్టు.
గునుగూర, ఇంకోటి తుమ్మి కూర కంటివి కదా.
తుమ్మి కూర,
ఇగో ఇది చూడు, ఇదేమంటారు దీన్ని?
తుమ్మి కూర
తుమ్మి కూరనే కదా.
బాగుంది కానీ పూత పూయాలంటారు కదా.
పూత పోయాలా? పూత ఉంటేనే వేసుకోవాలా?
వినాయక చవితి రోజు పూత పూసిన కూర వేస్తేనే బాగుంటుంది అంట.
సరే తీసుకో.
ఉండని ఎదిగినాక
పూత ఊసిందే కావాలా చిన్ని? పూత ఊసిందే కావాలంట. ఇది ఇదేంటిది?
అది ఏమో తెలియదు.
ఇది వేసేటిదేనా?
కాదు, ఉట్టి గడ్డి.
సరే. ఇంకా గునుగు చెట్లు ఇక్కడ ఉన్నాయి. గునుగుర బ్యాగులు ఉంది కదా, సరిపోతుంది ఇంకా.
సరిపోతుందా?
బస్తా ఎడ పెడితే బస్తా తీసుకురాపో, చూద్దాం ఎంత అయింది కూర.
అది అక్కడ పెట్టిన
ఇదేం తుమ్మి కూర కదా, ఇదేమో గునుగూరలు కదా.
తుమ్మి కూర. అవును, ఇగో మంగ, అది మంగ కూర.
మంగ కూర, మంగ చెట్టు ఇది. మంగ ముళ్ళు ఉంటాయి కదా, పెద్ద పెద్దగా ఉంటాయి అవి. ఇంకేమేం కావాలి ఇప్పుడు? పల్లేరుకాయ కావాలి కదా,
పల్లరికాయ,
పల్లేరుకాయ, దుసరికాయ, దుసరి చెట్టు, దుసరి తీగ, పల్లేరు ఆకులు కావాలి.
దుసరి తీగ.
సరే చూద్దాం.
ఆడ మోతకాకులు ఉన్నాయి కదా, తీసుకొస్తున్నా.
మోతుకాకులా ఏడున్నాయి?
అగో అక్కడ ఉన్నాయి.
తీసుకుందాం దా. అటు సైడ్ ఉన్నాయి కదా. మొన్న శ్రావణ మాసం అప్పుడు మంచిగా ఉన్నాయి మొక్క ఇక్కడ ఆకులు. ఇప్పుడు కొద్దిగా ముదిరిపోయినట్టు అయినట్లున్నాయి ఆకులు.
అవును, ముదిరినాయి కదా.
వలస పడితే ముదిరిపోయినాయి.
దేవుని దగ్గర ఎడలు పెట్టడానికి కావాలి కదా, అందుకోసమని.
తీసుకో.
గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయి కదా, ముదిరిపోయినట్లు ఉన్నాయి కదా ఆకులు.
అవును,
ఇంకా సరిపోతాయి, ఇంకొన్ని కావాలా?
ఇంకో కొన్ని తీసుకున్నా.
చాలు పాటిగా, చాలు పాటు.
చాలా
ఇంకా పల్లేరు ఆకులు ఏమంటే పల్లేరు దూసరి దిగే పల్లేరు రెండు అయితే సరిపోతాయి.
దుసర్తి ఆకు.
సరే,
ఏం చేస్తున్నావు బావా?
గడ్డి కట్ చేస్తున్నా.
ఎందుకు?
ఇక్కడ పైపు ఉంది కదా, పైపు తీయడం కోసం అని డ్రిప్లేషన్ ఇంకా గోకర చెట్లకు ఆ పీవీసీ పైపు ఉంది ఇక్కడ, అది తీయాలంటే గడ్డిలో ఉంది వెళ్తలేదు.
అవును, గోకర చెట్లకి వేసిన పైపు. అవును.
గడ్డి కట్ చేస్తేనే వెళ్తుంది, అందుకోసమని గడ్డి కట్ చేస్తున్నా.
ఆహా, గడ్డి గడ్డి చాలా ఉంది కదా.
చాలా గడ్డి ఉంది, అందుకోసమని గడ్డి కట్ చేస్తున్నా. మరి
ఎందుకు ఈ మడి కరియర్ చేస్తావా ఇట్లా?
కరేట చేస్తా. ఆ కింద రెండు టమాటా పండ్లు కరేట చేసిన కదా నిన్న, ఇది కరేట వేద్దామంటే ఇక్కడ పైపు ఉంది, ట్రాక్టర్ దొక్కితే పగిలిపోతుంది కదా, పైపు తీసి సైడ్కి వేసేసి, వాటర్ ఉన్నాయి ఆల్రెడీ ఇందులో, ఇంకొన్ని వాటర్ పెట్టేస్తే సరిపోతుంది.
అవును. ఆహా, అవును. అవును ఉన్నాయి.
కొన్ని వాటర్ పెట్టేసి ట్రాక్టర్ తిప్పేస్తే కరెక్ట్ అయిపోతుంది. ఈ మూడు మళ్ళీ ఎప్పుడైద్దాం నారు?
వినాయక చవితి వెళ్ళినాక, రేపే కదా వినాయక.
వినాయక చవితి వెళ్ళినాక, రేపేగా వినాయక చవితి, అందుకే కలకూర కలగూర దింపుతున్నాం.
అవును అవును.
కలగూరనా
కలగూరలు.
వినాయక చవితి వెళ్ళినాక వేద్దాం, ఎల్లుండి వేద్దాం.
సరే.
నారు చిన్ని వాళ్ళ ఊరు దగ్గర కొద్దిగా ఉంది, చిన్ని వాళ్ళ ఊరు దగ్గర నారు తీసుకొచ్చి ఊర్లో కూడా వేరే వాళ్ళ దగ్గర కొద్దిగా ఉంది నారు, ఆ నారు ఆ నారు రెండు నార్లు తెచ్చేసి మూడు మళ్ళీ వేసేయాలి.
సరే చేద్దాం.
కొడవలి షార్ప్ ఉంది తెలుసా, ఇట్లా అంటుంటే ఇదే చెక్క వస్తుంది, ఇది ఉంది కదా, ఇట్లా అంటుంటే దీంతో గీసుకొస్తుంది.
మెత్తగా ఉంది కదా. అవు.
షార్ప్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్ దిగుతుంది గడ్డి. ఇట్లా అంటుంటే
అవు. ఇంకా కొడవలు ఉందా బావా? నేను కట్ చేస్తా.
ఉంది
ఎక్కడుంది ఇక్కడి? గడ్డి చాలా ఉంది.
గడ్డి పటాపట దిగుతుంది.
ఒక్కనికి కట్ చేయాలనగానే కొంచెం ఇబ్బంది అవుతుంది.
కోస్తావా?
కోస్తా.
కొడవలి పాత కొడవలి ఇది, నాయన నూరిండు. అంటే ఇదేమో యూజ్ చేస్తున్నాం, మెత్తగా ఉంది. ఇది తీసుకోపట్టు మరి, షార్ప్గా ఉంది ఇది.
లే ఉండనులే ఇది నాగా.
సరే, ఎటు అటు నుంచి కట్ చేస్తావా?
ఇక్కడ నుంచి కట్ చేస్తా.
గడ కొద్దిగా కట్ చేస్తే అయిపోయింది. గిడ మధ్యలో కొద్దిగా కట్ చేస్తే అటు సైడ్ తీసేసిన,
అవును కదా, ఇక్కడ కట్ చేసినావు.
గిడ మధ్యలో గిడ కొన్ని తీసేస్తే అయిపోయింది, పైప్ వెళ్తుంది.
సరేలే, నేను కట్ చేస్తా మళ్ళా.
ఓకే, మెల్లగా కట్ చేయి, కాలుకు తగలదు అది. కొడవలి షార్ప్గా ఉంది కదా, కాలుకు తగులుతుంది, అందుకోసం చెప్తున్నా.
అవును,
మంచిగా అవుతుంది తెలుసా. ఇంకా
కోస్తుంటే మంచిగా అనిపిస్తుంది.
పైప్ వెళ్తుంది ఒకటి, మనం గడ్డి కట్ చేయడం వల్ల ఏం యూజ్ ఉంది తెలుసా, పైప్ ఈజీగా వెళ్తుంది ఒకటి, వరం కులాసగా అవుతుంది, గడ్డి అంతా సీదు పోతుంది, వరం ఈజీగా చెక్కుకోవడానికి వస్తుంది కరెక్ట్ అయిన తర్వాత, గడ్డి పోతుంది కాబట్టి.
వరం కులాసగా ఉంది. అవును
అట్లా ఈ గడ్డి లేగలకు తీసుకో వేసేయాలి తెలుసా.
అవును, చిన్న లేగలకు.
మనం కట్ చేసే గడ్డి చిన్న లేగలు వాటికి రోజు కట్ చేసేస్తున్నాం కదా గడ్డి, ఈ గడ్డి తీసుకువేస్తే సూపర్ తింటాయి అవి.
అవును,
పోయేటప్పుడు గడ్డి కొండ పోవాలి.
మంచిగా తింటాయి అవి గడ్డి.
గడ్డి మంచిగా తింటున్నాయి.
చాలా బాగా తింటున్నాయి గడ్డి.
ఇంతకుముందుకు అసలు తినకుంటుండే.
రేపు ఇంటి దగ్గర నేనా నువ్వు?
ఎవరు నేనా?
రేపు వినాయక చవితి కదా, ఇంటి దగ్గర ఇంకా ఇండ్లు కడగడం కానీ పూజలు పెట్టడం కానీ అవి వర్క్ ఉంటుంది కదా.
అవును అవును
రేపు చేనుకు రావడానికి వీలు కాదనుకుంటా నీకు. ఇంకా పిల్లలకు హాలిడే ఉంటుంది కదా రేపు.
అవును, రేపు హాలిడేనే ఉంటుంది.
ఇంకా పిల్లలు సతాయించడం అయినా ఇంకా పిల్లలు పోయిన సంవత్సరం వినాయకుని పెట్టుకురు కదా, ఇంటి దగ్గర పెట్టిన ఇంటి అనుకుంటా.
అవును, ఇంటి దగ్గరనే.
ఈసారి ఏమడగకుండా వచ్చి, ఎందుకంటే వాళ్ళకి హోంవర్క్స్ స్టడీ బాగుంది ఈసారి, స్టడీ జర హోంవర్క్స్ ఎక్కువ ఉన్నాయి కదా, వాళ్ళకి ఏడవుతుంది వినాయకుని పెడితే.
అవును అవును, కానీ పొద్దున్న
స్కూల్ డుమ్మ కొడతారు, మళ్ళీ స్కూల్కి వెళ్ళారు, ఇంకా మనల్ని ఇబ్బంది పెడతారు వినాయకుని.
పొద్దున్నే అన్నారు వరుణికి, మేము పోయినసారి చిన్న వినాయకుని తెచ్చుకున్నాం, ఈసారి పెద్ద వినాయకుని తెచ్చుకుంటాం అన్నారు.
ఏమన్నారు? అవు రేపు ఎంత ఏడుస్తారు అదే ఉంది నాకు. ఈరోజు పొద్దున్నుంచి అదే గుర్తుకొస్తుంది, రేపు పిల్లలు వినాయకుని పీ డాడీ అంటారా ఏందని.
పెద్ద వినాయకుడు కావాలంట.
ఒకవేళ ఇప్పించినాం అనుకో ఇంకా స్కూల్ పైన ఇంట్రెస్ట్ తగ్గుతుంది వాళ్ళకు, ఈయనే ఉందాము, స్కూల్కి పోయేటప్పుడు కూడా బాధపడుకుంటూ పోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఇంటికంటాను.
ఒకవేళ ఖచ్చితంగా కావాలంటే తెచ్చినాక రెండు రోజులకే వేసి రావాలి.
మూడో రోజుకో వేస్తారు కదా, అట్లా వేసి రావాలి.
రెండు రోజులు మూడు రోజులు
ఒకవేళ అంటే మ్యాక్సిమం ఇప్పియొద్దు అనుకుంటున్నా, చాలా ప్రెషర్ పెట్టి చాలా ఏడిసి అసలే వినకుండా అయ్యారు అనుకో, తెచ్చిన చిన్న విగ్రహం తెచ్చి ఒక మూడు రోజులకు వేస్తారు అనుకుంటా, ఆ టైంకి ఎప్పించేస్తే చక్కగా స్కూల్కి పోతారు ఇక.
అయిపోతుంది. కాదనకుండా ఇంకా వాళ్ళ సంతోషం ఎందుకు కాదని.
వాళ్ళ సంతోషాన్ని కాదనకుండా చూద్దాం. మ్యాక్సిమం ఉపయుక్త అంటే ఒప్పించే ప్రయత్నం చేస్తా, వద్దు నాన్న మీకు ఇబ్బంది అవుతుంది, స్కూల్ ఉంటుందిరా, వద్దురా వద్దురా అని చెప్తా. వినకుండా వర్కౌట్ అయితే నాకు తెలిసి.
అవును.
చూద్దాం ఎట్లా అవుతుందో.
మెల్లగా బావా, మెల్లగా తీయచ్చుగా.
అది చాలా గట్టిగా ఉంది,
చెట్లు పెద్దగా అయినాయి వర్షానికి.
దాని ఏరు ఉంది, వెళ్తుందా లేదో.
వెళ్ళకుంటుంది. గొడ్డలు తెచ్చి కట్ చేయాలి. వస్తుందా? అమ్మ ఏరు చూడు ఎంత ఉంది.
చెట్టు ఇంతగానో పడేస్తే ఇంత మట్టి వేస్తే పోతుంది.
అవు, ఏం చెట్టు అది?
గిది గిది ఇట్లాంటి చెట్టు మంచిగా ఇక గిది
దీన్ని ఏమంటారు కదా,
ఇదేమో అల్లం, ఇది వేస్ట్
రవరత్నాల చెట్టు ఏమంటారు?
కాదు కాదు, గిది నవరత్నాలు రవరత్నాలు అంటారు, రవరత్నం అనుకుంటా అది.
ఇది అవును.
ఈ చెట్టు దీని ఫ్లవర్స్ బాగుంటాయి కదా.
అవును, చిన్న చిన్నగా ముద్దుగా ఉంటాయి.
ఇది కూడా వెళ్తా తీసేస్తే
దానికి చిన్న చిన్న ముండ్లు ఉంటాయి బావా.
ముళ్ళు ఉంటాయి, కుచ్చుకుంటున్నాయి.
గొడ్డలు తెచ్చి నరికేతులే ఉండని. అరే
ఎర్రతో సహా తీసేస్తే మళ్ళీ రాదు, గుడ్డలతో నరికేస్తే మళ్ళీ వస్తుంది.
ఉమ్. మళ్ళా రాదు. <laughs> అవును.
అట్లా ఇంకా పొడుగులు పెట్టి కట్ చేస్తే పోతుంది ఇక.
ఉమ్. మడిలో వాటర్ చాలా అయినాయి. ఇగో ఎట్లా అయినాయి చూడు అసలు.
మొన్న ఇక్కడ ఓడుకుంది కదా మన చేను పక్కన, ఓడక నిండా పోయినాయి వాటర్ మొన్నటి వర్షానికి.
ఉమ్. చాలా పోయినాయా? ఆ, అవును.
దాని నుంచి వాటర్ ఎక్కువై పొంగి ఇక్కడికి వచ్చేసినాయి.
ఉమ్.
వాటర్ ఎక్కువ ఇక ఇక్కడ ఓలు ఓలు పడింది చూడు వరం దిగి ఇక్కడ.
ఈడ వరం తెగింది కదా. ఉమ్.
అక్కడ నుంచి వాటర్ ఇంట్లోకి వచ్చేసి ఇంకో ఇదంతా నిండుకుంది.
ఉమ్. అవును.
ఇదంతా నీ కాళ్ళ కాడికి ఇదంతా వాటర్ నిండుకుంది అట్లా.
ఇక్కడ మొత్తం వాటరే. ఉమ్. మల్లుల వాటర్ అయిందనే కరియట మళ్ళీ స్టార్ట్ చేసినాం కదా.
అంటే బోర్లలో వాటర్ చాలా బాగా అయినాయి, బోర్లు ఆపకుండా నడుస్తున్నాయి.
ఉమ్. అవును.
ఇంకొకటి మడులల్లో ఇట్లా వాటర్ వచ్చి చేరినాయి.
వాటర్. అవును.
ఈ వాటర్ వచ్చిందంటే ఇంకా మళ్ళీ ఇంతగానో వాటర్ ఉన్నాయి కదా, ఇంకా
అవును. ఉమ్.
ఇన్ని వాటర్ ఇందులో ఉంటే దీంట్లో కూరగాయలు పెట్టడానికి సాధ్యమవుతుందా?
కాదు.
దున్నడానికి రా అసలు, దున్నడానికి రా.
అవును.
ఇది దున్నితే ఏమవుతుంది? కరియట అవుతుంది, కరియట అవుతుంది, వరినారకి యూజ్ అవుతుంది.
మొత్తం కరియటనే అవుతుంది. అవును.
ఆరి ఉంటేనేమో దున్నితే కూరగాయలు పెట్టుకోవడానికి వస్తుంది.
ఉమ్.
అందుకోసమని కరియట వరినార వేద్దామని ఇప్పుడు దున్నడం.
ఆ.
లేదంటే వరినార పైన పెద్ద ఇంట్రెస్ట్ పెట్టకూడదు.
అవును.
వాటర్ ఉన్నాయి, వాటర్ ఆరతలేవు. దాదాపు నెల రోజుల నుంచి ఇవి పచ్చిగున్నాయి, వాటర్ తోటి ఉన్నాయి,
మళ్ళా కంటిన్యూగా వర్షం వస్తుంది.
కంటిన్యూగా వర్షం వస్తుంది. అంటే ఇది ఆరడానికి ఇంకొక వన్ మంత్ అవుతుంది.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఒక వన్ మంత్ వేస్ట్ అయింది, ఇంకొక వన్ మంత్ కూడా ఆరాయి కదా, టూ మంత్స్ నుంచి వేస్ట్ అవుతుంది ఇది.
అవును. ఉమ్.
ఇంకొక నెల రోజులు కూడా వేస్ట్ పెడితే ఏం రాదు కదా. వరి అయితే రెండు నెలల్లో వరి అయిపోతుంది, ఇంకో రెండు మూడు నెలల్లో.
అంతేగా. అవును.
ఎందుకంటే నారు పెద్దగా అయింది, రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు ఉంది కదా నారు.
ఉమ్.
ఒక రెండు మూడు నెలలు పంట పైన ఉంటే అది వరి అయిపోతుంది ఇక అట్లా.
అవును.
అందుకోసమని వరి వేయాలని కర్ణాటక తయారు చేస్తున్నాం.
మెల్లగా జాగ్రత్త. అక్కడ పైపు ఉండేగా ఇంకోటి చిన్నది.
పీస్ పైపా ఇంకా ఇక్కడ మట్టి ఉంది దానిపైన,
ఆ. ఉహు. ఇదంతా కరియర్ చేస్తే మొత్తం మురిగిపోతుంది కదా గడ్డి మొత్తం.
గడ్డి అంతా ఇందులోనే అవుతుంది.
ఉమ్.
మనం ట్రాక్టర్తో దున్నేసాం కదా, అంతా అందులోనే వండుతుంది.
ఆ.
ఓకే ఫినిష్, వెళ్దాం పైగా.
మన కరివేపాకు చెట్టు ఎట్లుంది చాలా రోజులే చూడక.
కరివేపాకు నిన్న మొన్న మొత్తం గడ్డిలు ఉన్నది,
ఉమ్. ఉమ్.
అంత ఇగో ఇంత గడ్డిలా గడ్డి నిండా దీని నిండా ఉన్నది కదా, అందుకు చెట్టు గ్రోత్ రాలేకున్నది. ఆకులన్నీ చూడు పురుగు తిని హోల్స్ పడినట్టున్నాయి.
ఆకులు మొత్తం పురుగు తిన్నది కదా.
వాటర్ పెట్టేస్తే ఇప్పటి నుంచి గాలి తగిలి గాలి వెళ్తురు, గాలి తగలాలి ఎప్పుడైనా సరే మొక్కలకి, అప్పుడు మంచిగా అవుతాయి. జామ చెట్లు ఇది నువ్వు తగిలించినావా దీనికి?
నేనేం తగలలే ఏమో, ఇప్పుడే ఎరిగిందా?
ఎట్లా ఇరిగిపోయింది ఇది? ఇప్పుడే పోయినట్టుంది. ఇప్పుడు పోయిందో మళ్ళీ ఇప్పుడే పోయి ఉంటుంది నాకు తెలిసి. అంటే ఇవి చెట్లు ఉన్నాయి కదా, చెట్లు ఇట్లా వీకేటప్పుడు గుంజేటప్పుడు పోయినట్టున్నాయి.
ఈ చెట్లు వీకేస్తున్నాం కదా.
చెట్టు నిండా జామకాయలు అయినాయి. ఎండ తగలాలి వీటికి.
ఎండ తగిలితే మంచిగా బాగా
ఎండ తగిలితే పండ్లు అవుతాయి, కాయలు అవుతాయి, కాయలు పలుకుతాయి పలుకుతాయి అట్లా ఎండ తగిలితే పలుకుతాయి, తినడానికి వస్తాయి.
కాయలు పలుకుతాయి.
ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి
అక్కడ మండ చూడు, కాయ పట్టి మొత్తం ఒరిగిపోయింది, వర్షంలకు పడినట్లయింది.
కాయలు పట్టి ఒరిగిపోయినాయి భూమికి. ఇంటికాడ ఉన్న చెట్టు కొట్టేయడం వల్ల మనకు జామకాయలు కరువైనాయి. అట్లా నీడ పెంచితేనేమో ఇవేమో ఇంకా కాయలు అవుతలేవు, కాయలు అవుతున్నాయి కానీ పలుకుతలేవు.
అయితే లేవు.
ఓకే వెళ్దాంపా.
సరే పోదాం.
స్వప్న అయితే మేత చొప్ప కట్ చేస్తుంది. వర్షం పడుతుంది ఓ దిక్కు, ఇంకా స్వప్న అయితే ఇంకా మేత చొప్ప వర్షంలోనే కట్ చేస్తుంది. అరే వర్షం వస్తుంది ఉండను లేరా, వదిలేసి వర్షం వస్తుంది కదా,
వర్షం ఉంటుంది అయితే
నెత్తి తడుస్తుంది కదరా, ఆరుతుందా జుట్టు?
ఆరదు కానీ వర్షం ఇట్లే కంటిన్యూగా అయితే కష్టం కదా.
అవును కానీ నేను కట్ చేస్తలేమో వదిలే, తడిచిపోతా వద్దా.
ఇది అయిపోయిగా సరిపోతుంది చూడు.
మూడు మెదలు కట్ చేసినావు కదా, ఇంకొకటి ఇదా, ఇది కొంచెం కావాలి గిదానంతా కట్ చేయాలి కానీ నేను కట్ చేసుకుంటా, వద్దురా
కట్ చేస్తలే ఇక కొంచెమే కదా.
మెల్లే జాగ్రత్త. నేను ఇది తీసుకుపోయి కొట్టాం లేతున్నా మరి, చొప్ప తడిచిపోతుందిగా, షెడ్లేస్తా తీసుకుపోయి కట్ చేయి, కొంచెమే కట్ చేయి.
వెయ్యి వెయ్యి సరే.